బతుకమ్మ పాట అత్తగారింటికి కుమార్తెను పంపుతూ మంచి బుద్ధులు చెప్పిన తల్లి శ్రీరాముని తల్లి ఉయ్యాలో ప్రేమతో సంతను ఉయ్యాలో పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో సతిధర్మములు కొన్ని ఉయ్యాలో చెప్పెను ఈ రీతి ఉయ్యాలో చెవులకు ఇంపుగా ఉయ్యాలో నా తల్లి సంతమ్మ ఉయ్యాలో నా ముద్దు పట్టివే ఉయ్యాలో అత్తవారింటికి ముయ్యాలో ఆనందముగా బొమ్ము ఉయ్యాలో అత్త మామల భక్తి ముయ్యాలో చిత్తంబులో నిలుపు ముయ్యాలో వారిపైన ప్రేమ ఉయ్యాలో వాసుదేవుని పూజ ముయ్యాలో పేదరికం చూచి ముయ్యాలో ప్రీతి దప్పకు ముయ్యాలో ప్రేమతో పేదరికం చూచి ముయ్యాలో ప్రీతి దెబ్బకు తల్లి ఉయ్యాలం కలిగి ఉన్న తల్లి ముయ్యాలో కనిపెట్టి ఎదుగవలి ముయ్యాలో ఉయ్యాలో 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 బతుకమ్మ పాట అత్తగారింటికి కుమార్తెను పంపుతూ మంచి బుద్ధులు చెప్పిన తల్లి శ్రీరాముని తల్లి ఉయ్యాలో ప్రేమతో సంతను ఉయ్యాలో పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో ధర్మములు కొన్ని ఉయ్యాలో ఈ రీతి ఉయ్యాలో చెవులకు ఇంపుగా ఉయ్యాలో నా తల్లి సంతమ్మ ఉయ్యాలో నా ముద్దు పట్టివే ఉయ్యాలో అత్తవారింటికి ఉయ్యాలో ఆనందముగా బొమ్ము ఉయ్యాలో అత్త మామల భక్తి